Kurnool జిల్లా ఆదోనిలో ప్రభుత్వ బీసీ బాయ్స్ హాస్టల్ మరమ్మతుల కోసం 14 లక్షలు నిధులు విడుదల చేసిన సందర్భంగా ఆదోని శాసనసభ్యులు డాక్టర్ పార్థసారథి మరియు సబ్ కలెక్టర్ శివనారాయణ శర్మకు బీసీ ఫెడరేషన్ తరపున బీసీ ఫెడరేషన్ రాష్ట్ర ఉపాధ్యక్షులు దస్తగిరి నాయుడు ధన్యవాదాలు తెలిపారు. ఈ సందర్భంగా దస్తగిరి నాయుడు మాట్లాడుతూ MLA Parthasarathi, sub collector Sivanarayana Sharma చొరవతో 14 లక్షల నిధులు విడుదలయ్యాయని తెలిపారు.
పోతారు మీరు. చాలా ఇబ్బంది. ఇవన్నీ కలిపి
14 లక్షలు శాంక్షన్ అయింది. మైనర్ వర్క్స్ చేస్తారు. మొన్న నిన్న ఈసారి ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్
దగ్గర.
ఈసారి కర్నూలు ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ కూడా వచ్చి హాస్టల్కి వచ్చాను నిన్న. వచ్చి చూసి ఇంకా అమౌంట్ వీలైనంత త్వరలో శాంక్షన్ చేస్తామని చెప్పారు.
అవును, ఇప్పుడు ఇది బిల్డింగ్ రిమోడలింగ్ పక్క పెట్టు, తర్వాత హాస్టల్లో కొత్త తీసుకున్న వాళ్ళు కూడా 160 మెంబర్స్ ఏమో సీట్స్ లేవని చెప్తున్నారు, నిజమేనా?
160 మెంబర్
ఎట్లుంది ఫుడ్?
వారానికి ఎన్నిసార్లు చికెన్ పెడతారా? ఏ వారం ఏ వారం? ఆదివారము, మంగళవారం, శుక్రవారం. గుడ్డు శనివారం తప్ప డైలీ. ఎప్పుడు, మార్నింగ్ నైటా? మటన్ మటన్ లేదా?
చికెన్ ఒకటే.
చికెన్ ఒకటేనా? టిఫిన్ ఏం పెడతారు ఉదయం?
కన్స్ట్రక్షన్స్ వల్ల కొత్త అడ్మిషన్స్ బిల్డింగ్ బాగాలేదు, కొత్త అడ్మిషన్స్ వద్దని చెప్పింది. దానికోసమని కొంచెం డిలే చేసినాము. ఆ పిల్లలకు ఇబ్బంది కలగకుండా సరౌండింగ్స్ తెర్నికల్ హాస్టలు, చిన్న ఊతర్ హాస్టల్, ఇట్లా హాస్టల్కి డైవర్ట్ చేసినాం.
ఇప్పుడు కంప్లీట్ పోయింటారా పిల్లలు, పోలేదా ఇంకా?
కొంతమంది పోయినారు. ఇక్కడ అయితే దాదాపు ఇప్పుడు 85 మెంబర్స్ కొత్త పిల్లలు జాయిన్ చేసుకున్నాం.
జాయిన్ చేసుకున్నారు. అది
లాస్ట్ ఇయర్ కంటే ఈ సంవత్సరం ఒక 30 మంది తగ్గించినాం అంతే.
జూలై లోపల మీరు అది ఏడన్నా రెంటెడ్ హౌస్ తీసుకొని అక్కడ హాస్టల్ మెయింటైన్ చేస్తామని చెప్పినారు. గతంలో అడిగినాం మేము, ఎప్పుడు జూన్లోనో మేలోనో అడిగినాను నేను, ఫోన్ చేసి అడిగినాను, మన రంగప్ప సార్కి అడిగినాను, ఫోన్ చేసి రంగప్ప సార్కి అడిగినాను. రంగప్ప సార్కి అడిగితే రంగప్ప సార్ ఏం చెప్పినాడంటే, లేదు సార్, అది హాస్టల్ అదంతా పడిపోయే స్థితిలో ఉంది, ఏదన్నా కొత్తగా కట్టించేంత వరకు ఎక్కడన్నా బాడీ తీసుకొని మెయింటైన్ చేయాలనుకున్నాము, అందుకోసం ఇంకా అడ్మిషన్ స్టార్ట్ చేయలేదు. కాకపోతే అంతలోపల ఎక్కడన్నా బాడీ స్థలం చూసుకొని ఒక హౌస్ అట్లా తీసుకొని జూలైలో అడ్మిషన్ చేసుకుంటామన్నారు. దాని ప్రకారం చేసుకున్నారా?
చుట్టుపక్కల రెంట్కైతే అడిగాము. లేదు, ఇప్పుడు ఈ స్కూల్ రెండు రూమ్స్ ఇస్తా అన్నాడు ఎమ్మెల్యే గారు. డైరెక్ట్ ఎంఈఓ ఫోన్ చేసి రెండు రూమ్స్ ఇస్తామన్నారు.
ఎక్కడే?
ఈ రూమ్స్.
అవి ఎవరికి సంబంధించినవి?
స్కూల్ నైట్ పడుకోవడం, ఇదే హెచ్ఎం, స్కూల్ హెచ్ఎం.
స్కూల్ హెచ్ఎం అంటే వాళ్ళు ఇప్పుడు ఇంతవరకు దాని యూజ్ఫుల్ లేవా? అవి వాడుకోవడం లేదా ఆ స్కూల్లో?
వాళ్ళు డే టైం అంతా స్కూల్ ఉంటుంది.
స్కూల్ ఉంటుంది.
నైట్ పడుకోవడానికి ఇబ్బంది ఉండకుండా నైట్ అక్కడ పడుకుంటారు.
ఇస్తామన్నారు.
ఈ రిపేర్స్ అయ్యేంత వరకు ఆ రెండు రూమ్స్ ఇస్తామన్నారు.
అది స్కూల్ అది ఎంతవరకు దాన్ని?
ఆ స్కూల్ అది. అక్కడ ఫిఫ్త్ వరకు MPP school.
ఫిఫ్త్ వరకు. అవునా?
ఇంకా ప్రజెంట్ యాక్చువల్గా అడ్మిషన్ చేసుకోకూడదు అనుకున్నాము.
అదే అదే.
కానీ ఇంకా ఎమ్మెల్యే గారి ప్రెజర్, సార్ ప్రెజర్ వల్ల.
లాస్ట్ మంచిగా ఉన్నావు నువ్వు, ఏమో పట్టించుకోవంటే లేదా ఫాలోఅప్లో ఉన్నాము కాకపోతే డిస్టర్బెన్స్ చేయడం లేదు ఎవరికి.
అదే, పిల్లలకి ఇబ్బంది కలగకుండా అన్ని విధాలా.
ఎందుకు అడుగుతున్నాము, ఏదో కొత్త అది హౌసెస్ వెతుకుతున్నాము అక్కడ ఏమన్నా చేస్తాము.
అది దానికి సంబంధించిన అమౌంట్ కూడా త్రూ డిస్ట్రిక్ట్ కలెక్టర్ లెటర్ కూడా పోయింది.
సార్, ఇప్పుడు 13 ల్యాక్స్ దేనికి?
రిపేరింగ్.
రిపేర్స్, పైన పెచ్చులు ఊడిపోతుంది కదా, పైన స్లాబ్ అలుపుతారంట.
రిపేర్స్.
ప్లస్ ఇక్కడ అన్ని పడగొట్టి
అదే మన లీక్ అయ్యేది,
ఓకే ఓకే, ఎక్కడెక్కడ
లీకేజ్
లీక్ అయ్యేది.
లూజ్గా ఉందో దాన్ని.
అక్కడక్కడ కొంచెం ప్రస్తుతానికి ఈ అకాడమిక్ ఇయర్.
ఓకే.
ఇంకా నెక్స్ట్ ఎమ్మెల్యే సార్ గారి ప్రోద్బలంతో ఇక్కడ ఈ వెనకాల అడిషనల్ రూమ్స్ ఆడ ఖాళీ ప్లేస్ ఉంది కదా, అక్కడ ఏమైనా అడిషనల్ రూమ్స్ కట్టేయడము, లేదంటే దీన్ని పూర్తిగా వదిలేసి వేరే చోట ఎక్కడైనా గవర్నమెంట్ బిల్డింగ్ కడితే అక్కడికైనా ఓకే.
అదే ఇప్పుడు 13 లక్షలు శాంక్షన్ అయిన లెటర్ ఇది తీసుకో నరసింహ.
నెక్స్ట్ శాంక్షన్.